హాయ్ అండి, welcome back to Smilishini channel. ఇవాళ టాపిక్ అయితే ఏం లేదండి, నేను Amazon లో నుంచి ఒక Dress అయితే ఆర్డర్ పెట్టాను. సో అదేవిధంగా meeshoలో కూడా ఒక టాప్ అయితే ఆర్డర్ పెట్టాను, ఒక శారీ కూడా ఆర్డర్ పెట్టాను. సో అవైతే ఎప్పుడెప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే meeshoలో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు అక్కడ పిక్ అయితే వేరేలాగా ఉంటుంది. సో మనకు రియల్ ప్రోడక్ట్ రాగానే మన చేతికి వచ్చేసరికి కలర్ కానీ అంటే మారిపోతుందన్నమాట. సో మనం ఒకటి పెట్టుకుంటే ఇంకొకటి వస్తుంది. నచ్చితే అలాగే ఉంచేసుకుంటున్నారు, లేదు అంటే ఎక్స్చేంజ్ పెట్టేస్తున్నారు అనమాట. సో నేనైతే ఒక మెరూన్ కలర్ టాప్ అయితే పెట్టాను, అది కూడా డైలీ వేర్కి. సో ఎలా వస్తుందా ఏంటా అని చూస్తున్నాను, కానీ మనకు పైన చూడంగానే చాలా బాగుంది అనిపిస్తుందండి. సో ఓపెన్ చేసి అయితే చూస్తే ఇంకా క్లాత్ పరంగా కానీ అదేవిధంగా ఎలా ఉంది కలర్ కానీ అన్నీ అనేది మనకైతే తెలుస్తుంది. సో నేనైతే ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను. అదేవిధంగా మీకు ఎలా ఉందనేది కూడా నేను వేసుకొని మరి చూపిస్తానండి. మీకు నచ్చితే నేను కింద అయితే దీని ట్యాగ్ అయితే పెడతాను, సో మీరు ఒకసారి అయితే చూడొచ్చు. సో కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. టాప్ అయితే ఓపెన్ చేశానండి. సో కలర్ అయితే చాలా బాగుంది, సేమ్ కలర్ అండి నేను పెట్టాను. సో అదే కలర్ వచ్చింది, చాలా బాగుంది. థ్రెడ్స్ కూడా ఇచ్చారనమాట. కింద అయితే ఫ్రిల్స్ టైప్ మనకు ఇచ్చారు. సో చాలా బాగుంది. మనకు నెక్ కూడా డిజైను గోల్డ్ కలర్లో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. ప్లస్ అక్కడక్కడ ఏంటంటే స్టోన్ లాగా ఇచ్చాడనమాట. చాలా బాగుంది. అంటే మనం డైలీ వేర్ కంటే చాలా సింపుల్గా కూడా ఉందన్నమాట. క్లాత్ అయితే ఏం గుచ్చుకోవట్లేదు. ఇది రేయాను, అంటే మిక్స్డ్, కొంచెం లైట్గా సిల్క్ కూడా ఉంది, కలిసి ఉంది. అదేవిధంగా రేయన్ క్లాత్ అనమాట ఇది. సో చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది కూడా. డైలీ వేర్ కంటే మనకు ఇంకా ఇలాంటివంటే మనకు సరిపోతుంది. సో దీని కాస్ట్ వచ్చి 385 అండి కరెక్ట్గా అయితే. సో అదేవిధంగా నేను శారీ కూడా పెట్టాను. సో శారీ కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. కొన్ని ఏంటంటే మనకు అంటే కలర్ కానీ అట్లా మారుతూ వస్తుంది. సో ఏంటో అండి, ఈసారి నేను పెట్టిన అంటే meeshoలో ఆర్డర్ పెట్టంగానే నాకైతే కలర్స్ అయితే సేమ్ అలాగే వచ్చింది. కాకపోతే బ్లౌజ్ ఏంటంటే ఈ శారీ అయితే సూపర్గా ఉందండి శారీ అయితే. కానీ బ్లౌజు వర్క్ నేను యాక్చువల్గా వేరేది పెట్టాను, కానీ నాకు ఇట్లా ప్లెయిన్దే ఇచ్చేసారనమాట.
అంటే ఈ blouse white colour thread work ఏంటంటే వేరే మోడల్ వచ్చిందనమాట. అండ్ డిజైన్ వేరే డిజైన్ వచ్చింది. సో ఇప్పుడు నాకైతే రియల్గా అయితే డిజైన్ అయితే వేరే వచ్చింది, కానీ ఇది కూడా పర్లేదండి, చాలా బాగుంది చూసేదానికైతే. సో ఇంక అందుకని ఉంచేసుకున్నాను అనమాట. నేనైతే రిటర్న్ అయితే పెట్టలేదు. కలర్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సూపర్గా ఉందండి. శారీ కూడా చాలా మెత్తగా ఉంది అసలు. ఎందుకంటే మనకు నైట్ టైం వేసుకుంటే చాలా లుక్గా కూడా ఉంటుందన్నమాట శారీ. కలర్ కూడా సూపర్గా ఉంది. ఎందుకంటే మనకు ఏదైనా సరే చూసిన వెంటనే అనిపించదండి, ఏదైనా సరే మనం కుట్టుకొని కానీ వేసుకుంటేనే అనమాట దాని లుక్ తెలుస్తుంది. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. అదేవిధంగా మనము బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట, అదిరిపోతుంది శారీ కూడా. సో శారీ కూడా చాలా పెద్దదే ఇచ్చాడండి, చిన్నదిగా ఏమన్నా వస్తుందేమో అనుకున్నాను, లేదు. అదేవిధంగా బ్లౌజ్ కూడా 1 మీటర్ కంటే ఎక్కువే ఉన్నట్టు అనిపిస్తుంది. సో మనకు ఫుల్ హ్యాండ్స్కే వస్తుంది అనమాట. ఫుల్ హ్యాండ్స్ అంటే మరి ఫుల్ హ్యాండ్స్ కదండి, 3/4 టైప్ లాగా వస్తుంది. సో అదేవిధంగా అయితే Amazonలో అయితే ఒక Dress అయితే పెట్టాను. సో అది ఎలా వస్తుందో ఏంటో అనేసి పెట్టాను. ఎందుకంటే మనకు నచ్చితే ఉంచుకుంటామండి, లేదు అంటే మనకు ప్రోడక్ట్ నచ్చకపోతే మనము మళ్ళీ రిటర్న్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో meeshoలో నుంచి వచ్చిన టాపు శారీ అయితే సూపర్గా ఉంది. అదేవిధంగా ఇప్పుడు Amazonలో నుంచి వచ్చింది అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇదైతే సెట్ అనమాట. చూద్దామండి. ఇది ప్యూర్ కాటన్ అని చెప్పారు. దీని కాస్ట్ అయితే యాక్చువల్గా శారీ కాస్ట్ చెప్పలేదు కదా, శారీ కాస్ట్ అయితే 584 రూపీస్ అండి పడింది. అదేవిధంగా ఇప్పుడు Amazonలో అయితే ఈ Dress అయితే 1000 రూపీస్ పడింది దీని కాస్ట్. సో చాలా మెత్తగా ఉందండి, ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. మనకు చూసేదానికన్నా వేసుకుంటేనే చాలా లుక్గా కూడా ఉంటుంది. సో నేను అదే విధంగా అండి మీకు లాస్ట్లో వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉందనేది కూడా. సో చూడండి, మనకు నెక్ దగ్గర అయితే సింపుల్గా ఇచ్చాడనమాట. అంటే కాటన్ కదా, కాటన్ అంటేనే మనకు సింపుల్గానే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. అదేవిధంగా కింద కూడా కొంచెం డిజైన్ ఇచ్చినారండి, చాలా బాగుంది. అదేవిధంగా ప్యాంట్ కూడా చూడండి, ఫ్రీ సైజే అనమాట. యాక్చువల్గా అయితే నాకు ఎల్ సరిపోతుంది, కానీ ఎక్సెల్ పెట్టానండి. ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది అనిపించి నేను ఎక్సెల్ అయితే పెట్టాను. సో అదేవిధంగా దీనికి చున్నీ కూడా ఇచ్చారు, చాలా పెద్ద చున్నీ, చాలా బాగుందండి. మనము దీన్ని వన్ సైడ్గానే వేసుకుంటే లుక్గా ఉంటుంది. సో మనం వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు. చున్నీ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇంచుమించు నేను పెట్టిన డ్రెస్సులన్నీ అన్ని కలర్స్ ఒకేలాగా అన్నట్టు అనిపిస్తుంది. సో కానీ మనం అంటే శారీస్ ఎప్పుడు మనం డైలీ కట్టుకోం కాబట్టి టాపు అప్పుడప్పుడు వేసుకుంటాం కాబట్టి సరిపోతుందండి.
సో అదేవిధంగా కూడా Dress అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలా మెత్తగా కూడా ఉందండి. నేనైతే ఇది వేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. సో అదేవిధంగా అండి రిక్వెస్ట్గా చెప్తున్నాను, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, నన్నైతే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ప్రోడక్ట్స్ కానీ నచ్చినట్టయితే మీరు కూడా ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు లింక్ అయితే పెడతాను. సో మీరు అదైతే చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో లేడీస్ కంటేనే అసలు shopping అంటేనే పిచ్చి అనమాట. మనం డైరెక్ట్గా వెళ్ళి కొన్న అవసరం లేదు, మనము ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటా ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఇప్పుడు వేసుకొని చూపిస్తున్నాను అండి, చూడండి. యాక్చువల్గా అయితే ఎల్ సరిపోతుంది, కానీ ఎక్సెల్ అయితే పెట్టాను, ఎందుకంటే ఇది మళ్ళీ ఆల్ట్రేషన్ చేయించుకోవాలన్నమాట. దీనికి థ్రెడ్ కూడా ఇచ్చారనమాట. థ్రెడ్ కట్టుకోగానే కరెక్ట్గా సరిపోయినట్టుంది. చూడండి, హ్యాండ్స్ అయితే కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఆల్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుందండి. చూసేదానికైతే చాలా లుక్గా ఉంది. చాలా లాంగ్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది థ్రెడ్ వర్క్ అంతా గోల్డ్ వర్క్ ఇచ్చారు కాబట్టి సో మనకు గోల్డ్ లెగ్గిను అదేవిధంగా గోల్డ్ చున్నీ వేసుకుంటే ఈ టాప్కి సరిపోతుంది. చాలా బాగుందండి. చూడండి, మీకు చూపించినప్పటికీ ఎలా ఉందో ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంది కదా. నాకైతే బాగా నచ్చిందండి. సో అదేవిధంగా కూడా ఇప్పుడు చూడండి Dress పెట్టాను కదా, సో Amazonలో Dress కూడా చాలా బాగుంది. ఇది కూడా ఎల్ పెట్టుంటే సరిపోయి ఉంటుంది, కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను ఎక్సెల్ అయితే పెట్టాను. సో దీనికి కూడా ఆల్ట్రేషన్ అయితే చేపించాలండి. సో చున్నీ కూడా చూడండి వేసుకొని అయితే చూపిస్తున్నాను, చాలా బాగుంది అసలు. మనకు చూసేదానికైనా చూడండి వేసుకుంటేనే చాలా లుక్గా కూడా అనిపిస్తుంది కదా. సో చున్నీ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. మీకు కావాలంటే ఖచ్చితంగా మీరు కూడా ఆన్లైన్లో అయితే పెట్టేసుకోండి. సో ఈ ప్రోడక్ట్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయండి. సో చున్నీ అయితే నేను వన్ సైడ్కి అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆల్ట్రేషన్ అయితే చేపించాలి నేను, అంటే ఆల్ట్రేషన్ చేపించలేదు, కానీ మీకోసం అయితే వేసుకొని చూపిస్తున్నాను అనమాట ఎలా ఉండాలనేది. సో నెక్ దగ్గర చూడండి డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చాడు చూడండి. కానీ Dress అయితే కొంచెం లాంగ్గా ఉంది, కానీ సరిపోతుందండి. ఎందుకంటే మనకు ఇది ఆల్ట్రేషన్ చేయించుకొని మనకు వాటర్లో పెట్టంగానే షింక్ అయితే అవుతుందన్నమాట, క్లాత్ ఏ క్లాత్ అయినా సరే. సో చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
సో ఈ వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.